హలో అండి. మేమైతే టెర్రస్ గార్డెన్ గ్రూప్స్‌లో అయితే ఉన్నామని చెప్పాం కదా! సో, ఆ గ్రూప్స్‌లో ఒక గ్రూప్‌లో అయితే హ్యాపీ గార్డెనర్స్ అనే గ్రూప్ అయితే ఉంది. అందులో అయితే ఎవ్రీ ఫ్రైడే అయితే క్విజ్ అయితే పెడతారు. ఆ క్విజ్‌లో మనం గెలిస్తే కనుక మనకైతే సీడ్స్ అయితే పంపిస్తారు. రేర్ వెరైటీ సీడ్స్ అని చెప్పి. ఈ వీక్ అయితే మా సిస్టర్ అయితే క్విజ్‌లో అయితే గెలిచారు. సో, అందుకని చెప్పి మాకు ఇవాళే సీడ్స్ అయితే వచ్చాయి. ఏమేం సీడ్స్ వచ్చాయో ఇవాళ అయితే ఓపెన్ చేస్తున్నాము చూడండి. ఏమేం సీడ్స్ వచ్చాయో నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మాకైతే రేర్ వెరైటీ సీడ్స్ కదా! సో, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే క్విజ్‌లో పార్టిసిపేట్ చేసి విన్ అయితే ఆ హ్యాపీనెస్ వేరు. అందరిలో మన నేమ్ అనౌన్స్ చేసి విన్నర్ అని చెప్తూ ఉంటారు కదా! సో, చాలా ఆనందంగా అనిపించింది. మా చెల్లైతే చాలా స్పెషల్‌గా ఫీల్ అయింది. అండ్ అలాగే ఇప్పుడు ఏమేం సీడ్స్ ఇచ్చారు అనేది అయితే చూద్దాం. మీకు కనిపించాలని కవర్ అయితే ఇలా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఫస్ట్ అయితే బ్లాక్ చెర్రీ టమాటో అండ్ అలాగే కేరళ వంగేరి, టూ ఫీట్ లాంగ్ వంకాయ అండి అది కేరళ వంగేరి. అండ్ అలాగే white long jumbo brinjal. Next వచ్చేసరికి స్పైసీయెస్ట్ చిల్లీ అంటండి. అండ్ దీని తర్వాత వచ్చేసరికి flying saucer chilli and butternut squash. అదేంటదో నాకు కూడా తెలీదు, ఐడియా లేదు. వేస్తే కానీ లేదు, లేదా చెక్ చేసుకోవాలి. అండ్ ట్రీ బెండి, చెట్టు బెండ. ఇందులో చాలా అయితే నాకు తెలియనియే ఉన్నాయి. ఈ సెవెన్ సీడ్స్‌లో కూడా నాకు ఒక త్రీ ఫోర్ తెలుసు అంతే, మిగతావి తెలియదు. సో, మాకు క్విజ్‌లో గెలిచినందుకు వచ్చిన సీడ్స్ అయితే ఇవి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.